హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఏ అకేషన్ అయినా ఫస్ట్ మనం గుర్తొచ్చేది ఈ Traditional sweet semiya saggubiyyam payasam, అంతే కదండి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఇలా payasam ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. మనం వరలక్ష్మి వ్రతం రోజు చాలా రకాల నైవేద్యాలు వండుతాం. అందులోనూ ఈ semiya saggubiyyam పాయసాన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మ్యారేజ్ డే అయినా పిల్లల బర్త్డేస్ అయినా మనం కంపల్సరిగా payasam ప్రిపేర్ చేస్తాం కదా. ఇలా సేమియాలోనే సగ్గుబియ్యాన్ని యాడ్ చేసి పాయసాన్ని ప్రిపేర్ చేశాను. ఈ టేస్టీ యమ్మీ semiya saggubiyyam payasam ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా పావు కప్పు లావు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకుని తగినన్ని నీరు పోసుకొని 2 గంటలు నానపెట్టుకోవాలి. టైం లేకపోతే కనీసం గంట అయినా నానపెట్టుకోండి. సగ్గుబియ్యం ఎంత ఎక్కువసేపు నానితే అంత త్వరగా ఉడికిపోతాయి, గంట అయినా సరిపోతుంది. నెక్స్ట్ 2 అవర్స్ అయ్యాక సగ్గుబియ్యం బాగా నానాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పుని, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక వీటిని సపరేట్ ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో 3/4 కప్పు సేమియాను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సేమియా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా గోల్డెన్ కలర్ వచ్చాక పక్కన పెట్టి నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టి అందులో 1 కప్పు వాటర్ వేసుకొని 2.5 కప్పుల పాలను వేసుకోవాలి. టోటల్గా 3.5 కప్పు మనం వేసుకున్నాము. సేమియా సగ్గుబియ్యం కలిపి 1 కప్పు తీసుకున్నాం. ఇదే పర్ఫెక్ట్ కొలత అండి. ఈ కొలతలతో payasam ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. పాలు వేశాక పాలు పొంగేంత వరకు మరిగించుకొని ఒక పొంగు వచ్చాక ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోని వాటర్ అంతా డ్రైన్ చేసి ఓన్లీ సగ్గుబియ్యంనే వేసుకోవాలి. సగ్గుబియ్యం వేశాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న సేమియాని కూడా వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకుని semiya సగ్గుబియ్యాన్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సేమియాను మరీ సాఫ్ట్గా ఉడికించొద్దండి, చల్లారాక ముద్దగా అయిపోతుంది. లైట్గా పలుకుగా ఉంటేనే బాగుంటుంది. సగ్గుబియ్యం కూడా 2 అవర్స్ నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. semiya సగ్గుబియ్యం సాఫ్ట్గా ఉడికిపోయాక ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోండి. సేమియా విరిగినట్లు వచ్చి సగ్గుబియ్యం ముద్దగా ఉంటే ఉడికిపోయినట్లే. ఇవి సాఫ్ట్గా కుక్ అయ్యాక ఇందులోకి 3/4 కప్పు పంచదారను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. పంచదార కరిగేంత వరకు గరిటతో బాగా మిక్స్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో payasam కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. payasam కొంచెం దగ్గరగా అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం గరిటతో బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది. payasam మరీ దగ్గరగా అవ్వకూడదండి, ఎందుకంటే చల్లారాక చిక్కబడిపోతుంది కాబట్టి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అంతేనండి, tasty tasty yummy yummy delicious semiya saggubiyyam payasam ready అయిపోయింది. చూశారు కదా ఎంత యమ్మీగా ఉందో, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తున్నానండి. ఈ టేస్టీ పాయసాన్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.